Hello cuties, welcome back to my channel Vaishu Vishayalu. Welcome back to one more vlog guys. So yeah, ఇవాళ మార్నింగ్ సిక్స్కి లేచి రెడీ అయినా. యాజ్ you all know, నిన్న చెప్పినా కదా ఇట్లా ఊరికి వెళ్తున్నా అని. సో యా, ఇంకా మా అక్క పడుకునే ఉంది, అమ్మ ఏం రావట్లే కాబట్టి పడుకుంది. సో యా, నేను అన్నీ ప్యాక్ చేసుకొని అన్నీ అయితే పెట్టుకున్నా, వస్తున్నారు ఇప్పుడు. అక్కడికి వెళ్దాం, అక్కడ మొత్తం ఏమేమి అవుతుందో మీకు మొత్తం చూపిస్తా. బై the way, నాకు కొత్త డ్రెస్ గైస్, ఫ్రాక్ వేసుకున్నా నేను. సో యా, మళ్ళీ కలుసుకుందాం మిమ్మల్ని. Bye.
Uh-huh. Don't you think that I can see you anxiously? Try not to catch a glimpse of me. Don't you worry, it's okay to take a peek. See the
Cuties, ఇంకా మేము ఊరికి కూడా పోలే, బట్ మార్నింగ్ నుంచి ఏం తినలే కాబట్టి ఇప్పుడు దోశ తింటున్నాం. నేను కార్లోకి తెచ్చుకొని తింటున్నాను, ఎందుకంటే నా కాలు బాగాలే, అందరు నన్నే చూస్తారు అని. అండ్ మొత్తం ఆయిల్ ఉంది గైస్, దీనికి నా డ్రెస్ కంతా అంటుంది, డ్రెస్ కంతా అంటుంది. అయితే మేము ఎప్పుడో సెవెన్కి రెడీ అయ్యి కూర్చుంటే నేను నైన్కి వెళ్ళినాం గైస్ ఇంట్లోకి వెళ్ళి. ఇప్పుడు టైం టెన్ ఫార్టీ అవుతుంది, ఇంకా ఒక్క వన్ అవర్ పడుతుంది మా ఊరికి పోవడానికి. సో యా, చూద్దాం ఇంకా అక్కడ పోతే ఏమవుతుందో. ఇప్పుడైతే టిఫిన్ తిందాం. బాయ్.
అందరం పోలేదు అంటే అందరం మన మన ఫ్యామిలీ వరకు పోయినాం, అందరినీ ఎవరు ఫస్ట్ టైం అయితే అందరినీ పిలుస్తాం. ఏటలు గోవిందా ఏటలు వస్తూనే ఉన్నారు. మెల్ల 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 ఏదో వీళ్ళందరూ చేస్తారు. ఒక నిమిషం వస్తారు ఏటలు. మీరు ఇదంతా తీసుకో, మా ఊరి జాతర.
సో గిడీస్, ఇప్పుడే మేము వచ్చేసినాం.
హాయ్ కుటి.
పోయి పొద్దున్న నుంచి ఏం చేసినావు నువ్వు?
పొద్దు నుంచి మీకోసం చూస్తున్నాను.
పొద్దున్న నుంచి మా కోసం ఎదురు చూస్తుంది తాతయ్య. నాకు టూ టైమ్స్ ఫోన్ కూడా చేసిండు కదా తాతయ్య?
అవును.
ఇప్పుడు బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్.
సర్వే జనా సుఖినో భవంతు.
సో గ్యూటీస్, ఫైనలీ వచ్చేసినాం. టైం ఇప్పుడు ట్వెల్వ్ అవుతుంది. వెనకాల బ్యాక్గ్రౌండ్ సౌండ్కి నా వాయిస్ వినిపిస్తుందా మీకు? సో పైకి ఎక్కితే బొడ్రాయి కనిపిస్తుంది గైస్. అక్కడ అన్ని మేకలు అవన్నీ బలిదిస్తున్నారు. అండ్ యా, దసరాకు వచ్చినప్పుడు రేకులు లేవు, ఇప్పుడు రేకులు కూడా వేయించినారు. సో ఇప్పుడు మేము పలుగు మీదకి వెళ్తున్నాం. I will show you that also. వెళ్దాం, వెళ్ళిన తర్వాత చూపిస్తాం. బాయ్. వెనకకెళ్ళేస్తాం. సో క్యూటీస్, ఇక్కడ చాలా మెట్లు ఉన్నాయి, ఇన్ని మెట్లు. ఎండ కూడా మస్తు కొడుతుంది, నేను ఎక్కలేను అని చెప్పి పోలే పైకి. అండ్ గైస్, మీకు గుర్తుంటే నేను దసరా వ్లాగ్లో చెప్పిన ఇదే ఒక పలుగు మీద తీసుకెళ్తా అని. ఇదే గైస్ పలుగు, కొత్తగా కట్టినారు. నిన్న మొన్న ఇక్కడనే పూజలు అయినాయంట. ఈ నుంచి ఊరు మొత్తం కనిపిస్తుంది పైకి ఎక్కితే. మళ్ళీ ఎప్పుడైనా చూపిస్తా వచ్చినప్పుడు. అండ్ పైన వెంకటేశ్వర స్వామి ఉంటారు గైస్, ఇక్కడ హనుమంత్. బాయ్.
Cuties, లంచ్కి ఫిష్ ఫ్రై అత్తయ్య చేస్తుంది. అత్తయ్య సే హాయ్. హాయ్. ఇక్కడ మటన్ అవుతుంది గైస్, మటన్ గైస్, అండ్ ఆడ ఫిష్ ఫ్రై స్టార్ట్.
తింటారా?
<laughs> సో క్యూటీస్, ఇప్పుడు ఇందాకనే ఇంటికి కూడా వచ్చేసినాము. పలుగు మీదకి పోయినాం, నేను పైకి ఎక్కలే. అండ్ ఇప్పుడు వంటలు అవుతున్నాయి గైస్. చాలా స్పెషల్స్ ఉన్నాయి, మీకు కూడా చూపిస్తా. బట్ ఎన్ని చేసినా నేను ఏమి తినొద్దు మటన్ తప్ప. Let's see, try చేయమంటున్నారు మటన్, తింటామో తినమో తెలీదు. నా వాయిస్ వినిపిస్తుంది అసలు మీకు? వెనకాల సౌండే వస్తుంది, మొత్తం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుంది. అండ్ నేను మాలోకి అండ్ ఇందాక క్లిప్ చూసినప్పుడు తను మా అత్తయ్య వంట చేస్తుంది గైస్. మీరు తింటే మళ్ళీ మళ్ళీ అడుగుతారు, నిజం చెప్తున్నాను నేను. సో క్యూటీస్, లంచ్ టైంకి మళ్ళీ కలుసుకుందాం, బాయ్. అండ్ ఇక్కడ జాతర పెట్టినారు గైస్ మొత్తం. అక్కడ కూడా మనం ఈవినింగ్ వెళ్దాము. యా, వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది, బాయ్. సో క్యూటీస్, నానమ్మ ఇవి చేసింది, అంటే మురుకులు కారపప్పలు కూడా చేసింది, కానీ నేను తినొద్దు. ఇవి కోవా కజ్జలు గైస్, మస్తుంది. అండ్ ఇప్పుడు మనం ఏమేం చేసినామో చూపిస్తా. It is bagara rice, mutton curry, fish fry, cool drinks, ఇంకా వైట్ రైస్, ఇంకేంటి నార్మల్ రోజు ఉండేవి. మష్రూమ్ కర్రీ కూడా ఉంది గైస్ వెజిటేరియన్స్కి. అండ్ అలానే అండ్ ఇంకేమేమి ఉన్నాయి, కళ్ళు కూడా ఉంది గైస్, కానీ కొంచెం పుల్ల ఉంది కళ్ళు, సో నేను అంటే తాగట్లే. సో యా, ఇవే గైస్. మళ్ళీ మిమ్మల్ని కొద్దిసేపటి తర్వాత కలుసుకుంటాం. ఓకే, మనం బాయ్. సాయంత్రం జాతర కూడా పోతున్నాం. డాడీ తీసుకెళ్తున్నావుగా ఇక్కడ, అట్లనే అంటాడు గైస్, తీసుకెళ్తాడు. Okay guys, bye. So cuties, ఇప్పుడే లంచ్ అయిపోయింది, done with the lunch. So yeah, తాతయ్య లంచ్ అయిపోయిందా?
అయిపోయింది,
ఎట్లుంది ఫుడ్?
బాగుంది,
Super
super.
super. So guys, మీకు చిన్నప్పటి ఫొటోస్ చూపిస్తా.
గెస్ చేయాలి. సో గైస్, ఆ బాబు ఎవరో గెస్ చేయండి, కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. ఇది డాడీ గైస్, ఇది కూడా డాడీయే. వీళ్ళంతా అత్తయ్య వాళ్ళు,
దాడి చెట్టు నాకు పడిపోతుంది.
ఇది నానమ్మ తాతయ్య. And I show you the cute one. ఇగోన్ guys. So guys, ఈ బాబు ఎవరో చెప్పండి. ఈ బాబు నేనే గైస్. మీరు కమెంట్ సెక్షన్లో ఏం చెప్తారులేండి అని నేనే చెప్పేసా. సో యా, ఇప్పుడు టైం పాస్ అవుతలేదు గైస్ నాకు, నేను ఒక్కదాన్నే ఉన్నా. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇంటింటికి పోయి రావాలి.
చెప్పులు వేసుకోపోయినా చెప్పులు ఇంటికాడ వేసుకొచ్చుకోపిలా
సో నేను ఇప్పుడు పోతున్నా గైస్ ఇంటింటికి. వాళ్ళని వాళ్ళు కంఫర్ట్గా ఉంటే రికార్డ్ చేస్తా, లేదంటే లేదు.
వయసు
మమ్మీ హాయ్ చెప్పు.
హాయిగానే ఇవి వేసుకొని వెళ్ళు చెప్పులు.
మా మమ్మీ ఏందో గైస్ హాయ్ కూడా చెప్తలేదు మీకు, సారీ ఏమనుకోకండి.
చెప్పులు వేసుకుని.
Okay cuties, bye. So cuties, morning లేచిన కదా, ఫుల్ నిద్ర వచ్చింది, పడుకున్నా మొత్తం. సో యా, నేను పడుకొని లేచేసరికి మా వాళ్ళంతా వెళ్ళిపోయినారు. అంటే కొంతమంది చుట్టాల ఇంటికి పోయి అటు నుంచి జాతరకు పోతామన్నారు. నేనేమో మా డాడీతోనే వెళ్తా గైస్. వాళ్ళతో ఎందుకు పోలే అంటే వాళ్ళు దూరం పోతురంట, నేను నడవలేనంట, నన్ను తీసుకోపోలే. నాకు బోర్ వస్తుంది. ఇప్పుడు డాడీ తీసుకుపోతాడు క్యూటీస్ నన్ను. సో క్యూటీస్, ఇది సెకండ్ ఇయర్ బొడ్రాయి పండుగ. ఫస్ట్ ఇంకా థర్డ్ ఇయర్ గ్రాండ్గా చేస్తారంట. సో యా, ఇప్పుడు ఫస్ట్ అంతా పెట్టలేదు గైస్, మొత్తం జాతర ఇవన్నీ పట్ కొంచెం అయితే పెట్టినారు. పెట్టిన వరకు చూపిస్తాం. అండ్ ఇంటికి చుట్టాలు వస్తున్నారు పోతున్నారు, అట్లా అయిపోతుంది మొత్తం. సో యా, నేను ఎక్కువ నడవట్లేను గైస్, ఎందుకంటే మళ్ళా కాలేజ్కి పోవాలి అసలే, ఇప్పటికే ఐదు రోజులు పోలే, అందుకే. సో ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ మీకు కనిపిస్తాం. బాయ్. సో క్యూటీస్, ఇప్పుడే మేము స్టార్ట్ అయిపోయినాం. అంటే కొన్ని ఇళ్ళు పలకరించి అక్కడికి పోతాం. వెయిట్ మినిట్, మీకు బొడ్రాయి చూపిస్తాం. సో క్యూటీస్, ఒక క్విక్ డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ పోతున్నా.
సో క్యూటీస్, ముందు మా పెద్దనాన్న వాళ్ళ ఇంటికి పోదాం. అక్కడ నేను వాళ్ళని చూపాను గైస్, ఎందుకంటే వాళ్ళకి సిగ్గు అవుతుంది అనుకుంటా. ఇది మా ఇంకో తాతయ్య వాళ్ళ ఇల్లు. సో యా, మళ్ళీ వాళ్ళు.
ఆయన ఏమో పొద్దుగాల కల్లెపల్లి పోతా, వాళ్ళు చెప్పబోతాడు, నువ్వు ఆలంగాలు
కాబోయే సర్పంచ్ అని చెప్పి సంవత్సరం ఐదు సంవత్సరాల నుంచి ఆ మోగుతూనే ఉంది మోత, కానీ ఆడ అయ్యేది లేదు.
కాదు.
అది ఒకసారి కాదు మరి.
అంటుంటే అట్లే అంటుంటే తదాస్తు.
సో క్యూటీస్, ఇప్పుడు ఇంకో ఇంటికి వెళ్తున్నాం. ఓమ్మో, ఇప్పుడు ఇంకొక ఇంటికి, అక్కడ కలుసుకుందాం. బాయ్. సో క్యూటీస్, ఇట్లా మంచి డెకరేషన్ చేసినారు ఊరి ఎంట్రన్స్ నుంచి. ఇంకా ట్రాంపోలిన్స్ ఉన్నాయి, గుడి, ఇది అమ్మవారి గుడి గైస్. సో మనం ఇక్కడ ఒక బావ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఇది పాత స్కూల్, గవర్నమెంట్ స్కూల్ గైస్ ఇది. సో గాయస్, ఇదంతా జాతర, చాలా మంది ఉన్నారు, చాలా జనం ఉంది గైస్. జిలేబీ. సో క్యూటీస్, నేను జాతరలో జిలేబీ, ఇవేమో అటుకులు తెచ్చుకున్నా గైస్. సో క్యూటీస్, ఇప్పుడు మమ్మీ వాళ్ళు పోయినారు నడుచుకుంటాం. వాళ్ళు ఇప్పుడు నా కోసం ఏమైనా తెమ్మని చెప్పినాం. Let's see వాళ్ళు నా కోసం ఏం తెస్తారు. So yeah, bye guys. So cuties, ఇంట్లో నన్ను ఒకదాన్ని వదిలేసిపోయినారు. అంటే వీళ్ళు ఉన్నారు, డాడీ, మామయ్య, తాతయ్య వీళ్ళే ఉన్నారు. అంటే మమ్మీ, అత్తయ్య వీళ్ళంతా ఎవరు లేరు, వాళ్ళు జాతరకి వెళ్ళినారు. ఆల్రెడీ నేను డాడీ బండి మీద వెళ్ళి మొత్తం షూట్ చేసుకొని వచ్చిన. నేను నడవలేను కాబట్టి పోలేదు. సో బోర్ వస్తుంది గైస్. ఇప్పుడు సిరి ఉందనుకో, నేను మంచిగా అక్కతో ఆడి ఈడికి ఈడికి అడిగిపోయి తిరిగేసి వస్తుండే. అప్పుడు ఇప్పుడు ఆమె ఆడ మిస్ అవుతుంది, ఇక్కడ నేను కూడా ఆమె మిస్ అవుతున్నా. తను ఫోన్ చేసి పాపం మస్తు ఫీల్ అవుతుంది, రా నువ్వు ఎందుకు పోయినావు, నువ్వు ఎందుకు పోయినావు అని అంటుంది. ఏం చేస్తాం గైస్, నేను మళ్ళీ వెళ్ళిపోతున్నాను, వచ్చింది వన్ డే కోసం, రేపు మళ్ళీ వెళ్ళిపోతాను నేను. సో యా, నాకు కూడా బోర్ వస్తుంది గైస్, ఒక్కదాన్నే ఉన్నా. అందులో ఈ కాలు నొప్పి వల్ల ఏడికి పోనీకి వస్తలేదు. సో యా, ఇట్లా అవుతుంది. వాళ్ళు జాతరకి వెళ్ళి పోయి వచ్చిన తర్వాత వాళ్ళు ఏమేమి ఉన్నారో చూద్దాం. నాకైతే ఏమైనా తీసుకురమ్మని చెప్పిన. అండ్ you won't believe, నేను లాస్ట్ ఇయర్ చిన్న పిల్లలాగా బాళ్ళు ఇంకా పీకలు అంటారు కదా అవి ఇంకేవో కొనుక్కున్నా గైస్. అండ్ నేను ఆఫ్టర్నూన్ ఐస్ క్రీమ్ కొనుక్కున్నా, అవి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పెట్టుకున్నా తింటా తిందామని. సో లంచ్ తర్వాత కానీ ఇప్పుడైనా కానీ అవి తినాలి. అండ్ ఇంకా అంతే గైస్, బొడ్రాయి పండుగ అంటే అది కూడా అయిపోయింది. అండ్ ఇంకేముంది, అంతే. ఓకే గైస్, మళ్ళీ డిన్నర్ అప్పుడు కలుసుకుందాం. బాయ్. సో క్యూటీస్, మొత్తానికి డ్రెస్ చేంజ్ చేసేసుకున్నా, నైట్ డ్రెస్లోకి వచ్చేసిన. వీళ్ళు జాతర నుంచి ఏం తేలే గైస్, అంటే గాజులు తెచ్చుకున్నారు, అంటే అక్కడ ఏం లేవంట. సో యా, చిన్న చిన్న బొమ్మలు ఉన్నాయి, అవన్నీ నేనేం చేసుకుంటా. అండ్ ఇప్పుడు డిన్నర్ తిని పడుకోవడమే. రేపు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వాలి కాబట్టి అండ్ యా, మార్నింగ్ నుంచి నేను లేని క్లిప్స్ ఉన్నాయి, ఆ, నేను లేనప్పుడు కొన్ని క్లిప్స్ తీసినారు, అవన్నీ యాడ్ చేసినా మీరు చూసినారు కూడా. నేను రావడమే లేట్ వచ్చినా కాబట్టి మొత్తం ఇట్లా అయిపోయింది. ఓకే ఫైన్, పర్లేదు. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేస్తారంట, అప్పుడు మీకు మొత్తం క్లియర్గా చూపిస్తా. అండ్ హోప్ఫుల్లీ అప్పటికి నాకేం కాకుండా ఉంటే. సో యా, ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నా guys. If you like this video, please do like, share, comment and subscribe to my channel Vaishu Vishayalu. Bye guys, follow for more.